మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
మా లక్ష్యం అని చెప్తున్నారు.
యాహ్!
అసలే మరి హైదరాబాద్కు వస్తున్నారు. హైదరాబాద్ జనం, తెలంగాణ వాళ్ళు చాలా మెచ్యూర్డ్ గా ఆలోచిస్తారు. ఏమో రేపు ఇక్కడ ఏమన్నా పాలిటిక్స్ లోకి అవకాశం వస్తే మాధురి గారికి మీకు ఓకేనా?
అవకాశం వచ్చిన మరుక్షణమే మా ఆశీస్సులు ఉంటాయి, సహకారం ఉంటుంది.
ఓ గ్రేట్. అసలే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మాధవి మాధురి గారు, మీలాంటి ఫైర్ బ్రాండ్స్ అవసరం అన్ని పార్టీలకి కనిపిస్తోంది. కొంచెం ఆలోచించుకోండి. మీ బేస్ అయిన ఆంధ్ర నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఎందుకంటే ఇప్పట్లో
ఎందుకంటే మాకున్నది ఎప్పుడు పాలిటిక్స్, పాలిటిక్స్తో మాకు నిత్య సంబంధం, వ్యాపారం. అవకాశం వస్తే చూద్దాం, చేద్దాం.
అయితే నేను ఒక ఇంటర్వ్యూలో మీరిద్దరు చెప్పడం ఒకటి నేను చూశాను. మాకు ఐదుగురు పిల్లలు అన్నారు. మీ ఇద్దరు ఆడపిల్లలు, అలాగే మీకున్న ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురు
ఎలాగా ఇంత అంటే ఓన్లీ స్టేట్మెంట్కి అది పరిమితం చేస్తున్నారా, లేదంటే ప్రాక్టికల్గా కూడా బాధ్యతగా ఉంటున్నారా మీరు?
ప్ర స్టేట్మెంట్‌కి పరిమితం చేయడానికి మేమేం చిన్న పిల్లలం కాదు.
ప్రాక్టికల్గా ఉండాలి కదా.
అలాంటి స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం కూడా మాకు లేదు. మాకు ఐదు ఇద్దరు ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఐదుగురు పిల్లలు అనుకునేటప్పుడు ఐదుగురు పిల్లల బాధ్యత కూడా మేము తీసుకుందామని నిర్ణయించుకున్నాం. ఆల్రెడీ ఒక పాపకు పెళ్ళైంది. ఇంకో పాప పెళ్ళికి రెడీగా ఉంది. ఆమె పెళ్ళికి కావాల్సిన ఏమైతే మేము ఖర్చు పెట్టాల్సిన డౌరీ ఉంటే అవి కూడా రెడీ చేస్తూ, నా పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు, just U K G, fifth standard, sixth standard వాళ్ళకి చదివించుకుంటూ, వాళ్ళు కూడా ఒక ఉన్నతమైన స్థానంలో పెడుతూ, వాళ్ళు కూడా చూసుకుంటూ ఐదుగురు పిల్లల బాధ్యత ఇంతమంది ప్రజల బాధ్యత మేము తీసుకున్నప్పుడు ఐదుగురు పిల్లల బాధ్యత మేము తీసుకోలేమా? సిల్లీ క్వశ్చన్ అది. ఎవరు అడుగుతుంటే మేము సమాధానం ఇస్తున్నాం, సమాధానం ఇవ్వాల్సిన అవసరం కూడా మాకు లేదు.
మేము దేనికి ఉండాలి అసలు?
మా ఇంటికి వచ్చే ప్రజల కష్టాల్లోనే మేము ఉన్నప్పుడు మా పిల్లలకి మేము ఎలా వదిలేస్తాం?
ఇప్పుడు ప్రజలు మాకు నిత్య సంబంధం, మాకు మా వల్ల బయటకు వచ్చినటువంటి ఐదుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలు చూడకపోతే మీరు ఎవరిని చూడాలి? కామన్ చిన్న విషయం, అది చూడాలి తప్పదు, అది మా ధర్మం, మా బాధ్యత
యాజ్ ఏ పేరెంట్స్ గా పిల్లల బాధ్యత అందరికీ పేరెంట్స్ తీసుకోవాలి. వాళ్ళ తలరాతలు మనం కలలేం, వాళ్ళు ఏమవుతారో అది ఏమనే తర్వాత అది దైవాధీనం.
చూసుకోవాలి.
కానీ వాళ్ళ బాధ్యత మనమైతే తీసుకోవాలి. వాళ్ళకి ఏ రంగంలో కావాలంటే ఆ రంగంలో పెట్టాలి, వాళ్ళకి ఎలా కావాలంటే ఏ ఫీల్డ్ కావాలంటే ఆ ఫీల్డ్లో ఉంచి వాళ్ళని చూసుకోవాలని మేమైతే నమ్ముతున్నాం, అలాగే చూసుకుంటున్నాం.
మాధురి గారు, మీ పిల్లలు ముగ్గురు కూడా చిన్నవాళ్ళు, మరి ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్కి వస్తారా మీతో పాటు?
ఈ నెక్స్ట్ ఇయర్ అయితే హైదరాబాద్లోనే పెట్టి ఇక్కడే స్కూల్లో జాయిన్ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. నా దగ్గర ఉంచి చదివిద్దాం అనుకుంటున్నాను. ప్రెసెంట్ మా మదర్ దగ్గర ఉన్నారు. కొంచెం నేను సెటిల్ అయ్యాక హైదరాబాద్లో, హైదరాబాద్ నచ్చింది నాకు కూడా, సో హైదరాబాద్లోనే వాళ్ళు కూడా చదివిద్దాం అనుకుంటున్నాను.
ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళకి తండ్రి ప్రేమ, ఆయన అందించే భరోసా అనేది చాలా అవసరం. శ్రీనివాస్ గారు ఖచ్చితంగా మంచి తండ్రి, దాన్ని నేను కాదనలేదు. పిల్లలు కూడా అలా యాక్సెప్ట్ చేస్తారా తండ్రి లాగా ఆయన్ని?
పిల్లలు వాళ్ళ ఫాదర్ అండర్లోనే ఉన్నారు.
నేను మా హస్బెండ్ మ్యూచువల్ గా కన్సర్న్ తో విడిపోయినా సరే వాళ్ళ ఫాదర్ వాళ్ళ పిల్లల బాధ్యతను తీసుకుంటున్నారు. నా బాధ్యత కూడా యాజ్ ఏ మదర్ గా నేను తీసుకుంటున్నాను. యాజ్ ఏ గార్డియన్ గా, యాజ్ ఏ కేర్ టేకర్ గా, యాజ్ ఏ ఫిలాసఫర్ గా శ్రీనివాస్ గారు కూడా బాధ్యతలు తీసుకుంటున్నారు. మా పిల్లలకి ముగ్గురు బాధ్యతలు కూడా ఉన్నాయి, ముగ్గురు తీసుకుంటున్నాం కేరు. వాళ్ళకి ఏ లోటు ఉండదు. నా వల్ల ఈ భూమి మీదకి వచ్చారు పిల్లలు, వాళ్ళకి ఏ లోటు రానివ్వను. నా కంటికి రెప్పలా కాపాడుకొని చూసుకుంటాను.
వారసుని ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాము అని చెప్పారు. చాలా సర్ప్రైజ్ అయ్యాను నేను అసలు ఆ మాట విని.
సర్ప్రైజ్ ఏముంది, ముందు నుంచి మేము అనుకుంటున్నాం. దాంట్లో సర్ప్రైజ్ ఏముంది? నేను మాధురి అంటేనే ఓపెన్ గా చెప్తుంది ఏదైనా. మేము నిజంగానే వారసుడిని కందామనే ఆలోచనలో ఉన్నాము. యాక్చువల్గా ఈ ప్లానింగ్ ముందే ముందే ఉండే, కానీ ఈ బిజినెస్ కోసం ఈ ప్లానింగ్ ని ఒక వన్ ఇయర్ షిఫ్ట్ చేసాం. ఆఫ్టర్ ఈ వన్ ఇయర్ బిజినెస్ తప్పకుండా Duvvada Srinivas జూనియర్ వస్తాడు.
కేసులు కూడా ఉన్నాయి కదా, కోర్టులో కేసులు కూడా ఉన్నాయి కాబట్టి అవన్నీ కొంచెం తేలాలి కాబట్టి కొంచెం తేలిన తర్వాత అవన్నీ కూడా ఉంటుంది.
ఉమ్.
ఏముంది,
కొడుకు కావాలి అనేది బలమైన కోరిక ఈవిడదే అనిపిస్తా ఉంటది నాకు.
అయినా ఇంత లేదు లేదు, నాకంటే శ్రీను అంటే ఏంటే శ్రీనివాస్ గారు ఉన్న క్వాలిటీస్ ఇలాంటి అవసరం ఇంకొక జనరేషన్ కూడా ఉండాలి, ఇతని వారసుడు ఉండాలని ఆలోచన నాకైతే ఉంది, అతనికి కూడా ఉంది, ఇద్దరికి ఉంది.
నాకు ఇష్టమే. మరో దువ్వాడు వస్తాడంటే
అంతే కదా.
అలానే ఆడపిల్ల మగపిల్ల తక్కువ నేను అన్నా. ఏ ఆడపిల్లలు రాజకీయాలు చేయట్లేదా, ఆడపిల్లలు ప్రైమ్ మినిస్టర్ అవ్వలేదు అలానే కాదు. ఊరికే ఒక మా ఇద్దరికి అనిపించింది, అంటే ఐదుగురు ఉన్నారు కదా, వీళ్ళు ఐదుగురు చూసుకోవడానికి ఇంకో బాబు ఉంటే బాగుంటుందని అంతే.
మీ ఇద్దరిది ప్రేమ అనాలా, ఏమంటారు ఈ సంబంధానికి పెట్టే మీరు పెట్టే పేరు?
అంతకు మించి అనుకోవాలి, అంతకు మించి ప్రేమకు మించి ఏమైనా పదం ఉంటే పెట్టుకోండి.
ఈ ఈ మాట నేను ఎందుకు అడిగాను అంటే, సహజంగా మనం టీనేజ్ లోనో లేదంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు ప్రేమలో పడుతూ ఉంటాం. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళ ఆ, ఇలాంటి పేర్లు ఏవో ఉంటాయి.
ఆకర్షణ, ఇన్ఫాక్చుయేషన్.
ఆ తర్వాత పెళ్ళైన తర్వాత కూడా కొన్ని రిలేషన్స్ ఉంటాయి, వాటికి రకరకాల పేర్లు ఉన్నాయి. ఇప్పుడు మాధురి గారు, మీరు ఎప్పుడైనా ఆ, మీ ఎంగేజ్ లో ప్రేమలో పడ్డారా? ఇలా కావాలి అని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
యంగేజ్ లో అంటే ఎప్పుడు డిగ్రీలో ఫస్ట్ ఇయర్ లో ఎప్పుడో ఒకసారి లవ్ చేశాను, తర్వాత మళ్ళీ శ్రీనివాస్ గారిని లవ్ చేశాను.
చూసారా, అబ్బా ఎంత open minded మీరు అసలు.
He knows everything. I told him everything about me. He knows everything.
um.
ఎప్పుడో డిగ్రీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు నేను శ్రీ చైతన్య చదివాను, గర్ల్స్ క్యాంపసే. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో బయోటెక్నాలజీ నేను ఫస్ట్ ఇయర్. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఒక అబ్బాయికి లవ్ చేశాను, ఆ అబ్బాయి కూడా లవ్ చేశాడు. ఇంట్లో ఇంటర్ కాస్ట్ వల్ల ఒప్పుకోలేదు. ఆ అబ్బాయి వేరే కమ్యూనిటీ, నేను వేరే కమ్యూనిటీ. ఆ అబ్బాయి వచ్చి ఇంటికి వచ్చి మాట్లాడడం కూడా జరిగింది. ఫాదర్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా నాకు ఈ మ్యారేజ్ చేశారు. ఇంట్లో అప్పట్లోనే బలవంతంగా నాకు పెళ్లి చేశారు. చేసిన తర్వాత కొంచెం అలా డిస్టర్బెన్సెస్ మా ఇద్దరి మధ్యలో, హస్బెండ్ మధ్యలో, మా మధ్యలో ముందు నుంచి ఉంది, అలా పెరిగాయి. వాని వల్ల ఇంకాస్త డిస్టర్బెన్సెస్ పెరిగి తర్వాత లాస్ట్ మా రిసార్ట్ శ్రీనివాస్ గారు అయ్యారు.
అంటే చాలా మంది మహిళల్లో ఇలాంటి సంఘర్షణ ఉంటది మాధురి గారు. ఎందుకు మిమ్మల్ని చాలా మంది విమెన్ కావచ్చు, సొసైటీ కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తుంది? ఎందుకు అంటే వాళ్ళ జీవితాల్లో వాళ్ళు చేయలేనివి చాలా మీరు చేసి చూపించారు. మీరు ఎంత అసలు ఆయన పక్కన కూర్చోబెట్టుకొని మీ లవ్ స్టోరీ గురించి చెప్పారు. ఇప్పుడు మళ్ళీ నేను ప్రేమలో పడ్డాను ఈయనతో అని చెప్పారు కదా అసలు.
అంటే ఉమెన్ సంఘర్షణకి గురై భర్తతో ఇబ్బందులు పడుతూ ఆత్మహత్యలు చేసుకుంటూ, మొన్న ఎవరో ఒక అమ్మాయిని చూశాను పాపం, ఆ డాక్టర్ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుందంట పాపం. ఒక వీడియో పెట్టింది, ఎంత బాధ అనిపించింది అంటే, ఎందుకు అంత బాధపడాలి, నువ్వు బయటకు వచ్చేసాయి, నీకు నీ నీ చేతిలో చదువు ఉందిగా, నువ్వు హ్యాపీగా బతకచ్చు కదా.
ప్రణీత.
బయటకు వచ్చి అంత ఏడుస్తూ అంత చచ్చిపోతూ నువ్వు అక్కడ ఎందుకు బ్రతకాలి? సొసైటీ కోసం నువ్వెందుకు బాధపడాలి? సొసైటీ నీకేమైనా పెంచుద్దా? నువ్వు చచ్చిపోతే నీకేమైనా వచ్చి ఆపుద్దా? హ్యాపీగా వచ్చి బ్రతుకు. సో మనం ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఇరుక్కుంటూ మరి ఎంత ఎంత పాసిబిలిటీ అంటే అంతవరకు సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. మనం మనం ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య మనస్పర్ధలు వస్తే సాల్వ్ చేసుకోవడానికి మాక్సిమం ట్రై చేయండి. కుదరలేదు, మనం అక్కడ సస్టైన్ అవ్వలేము, ఇంకా చావే శరణ్యం అయినప్పుడు ఖచ్చితంగా బయటకు వచ్చి మీ బతుకు మీరు బతకండి. అంతేగాని మీ లైఫ్ని ఎవరి కోసం నాశనం చేసుకోకండి. ఇది మీ లైఫ్, దేవుడు మీకు ఇచ్చిన లైఫ్, మీ లైఫ్ అనవసరంగా స్పాయిల్ చేసుకోకండి.
శ్రీనివాస్ గారు మీరు చెప్పండి, మీకేమైనా ప్రేమ కథలు ఉన్నాయా?
ఒకటి రెండు కాదు, ఒక వంద కథలు ఉంటాయి.
మీరు గొడవ పె
ఎందుకు ఇప్పుడు ఆ కథ?
అమ్మో!
మీరు గొడవ పెట్టాలని
మరి ఆవిడ అలా చెప్పినందుకు మీరు కూడా చెప్పాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే అంత ప్లెయిన్ గా ఉన్నారు, అంత తెల్ల కాగితం అసలు.
ఎంతోమంది పరిచయం ఉంటారు, వస్తుంటారు, వెళ్తుంటారు. కానీ నేను ప్రేమను చూశాను మాధురిలోనే మొదటిసారి.
శ్రీనివాస్ గారు, నేను అతన్ని మొత్తం హిస్టరీ అంతా బయోపిక్ కూడా రాద్దాం అన్నంత నేను రీసెర్చ్ చేశాను. అతను లైఫ్ లో కాలేజ్ డేస్ నుంచి చిన్నప్పటి నుంచి మొత్తం అంతా రీసెర్చ్ చేస్తే శ్రీనివాస్ గారు ఎప్పుడు ఎవరిని లవ్ చేయలేదు తన లైఫ్ లో.
ఇంత పిచ్చేంటండి మీకు ఆయనంటే, అసలు బయోపిక్ రాస్తారంట.
యాక్చువల్లీ మూవీ కూడా తీ తీస్తా తీద్దామని చాలా మంది వస్తున్నారు. శ్రీనివాస్ గారి స్టోరీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు, ఈవెన్ మా లవ్ స్టోరీతో కలిపి తీద్దామని చాలా మంది మాకు కన్సల్ట్ అవుతున్నారు. ఈ బిజినెస్ లో పడి కొంచెం గ్యాప్ ఇచ్చాం. మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి. అతని లైఫ్ లో ఎప్పుడు ఎవరిని లవ్ చేయలేదు. అతను ఫస్ట్ అండ్ లాస్ట్ నేను నన్నే లవ్ చేసి ఉంటారు.
It's true.
అసలు మాధురి గారు అయితే పెద్ద స్కెచ్ తోనే హైదరాబాద్ తెలంగాణకు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ ఒక మంచి డాన్సరు, యాక్టింగ్ స్కిల్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ సినిమాకి ప్రొడ్యూసర్ గా వర్క్ చేశారు, డైరెక్షన్ ఛాన్స్ ఉంది ఆవిడకి, యాక్టింగ్ ఛాన్స్ ఏదైనా మీకు యాక్టింగ్ కానీ లేదా?
డైరెక్షన్ నాకు రాదు. శ్రీనివాస్ గారికి ఇంట్రెస్ట్ ఉండేది, మూవీ మూవీస్ లో యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండేది. నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం, అతనంటే ఒక ఇది దైవ సమానులు నాకు. సో అతను చేసిన పథకాలన్నీ ప్రజలకి తెలియాలనే ఆలోచనతో ఆ పథకాలని ఎలా ఎలా ప్రవేశపెట్టారు, ఎలా చేశారనే ఆలోచనతో ఒక స్టోరీ చిన్నది రెడీ చేసుకొని శ్రీనివాస్ గారిని లీడ్ రోల్ గా పెట్టి వాలంటీర్ అని ఒక మూవీకి ప్రొడ్యూస్ చేశాను. ప్రొడ్యూస్ చేసి ఒక మూవీ అయితే తీశాను. ప్రొడ్యూసర్ వరకే చేశాను, డైరెక్షన్ అయితే నాకు రాదు. యాక్టింగ్ మాత్రం నాకు చాలా ఇంట్రెస్ట్.
మీకు సీరియల్స్ లో కానీ సినిమాల్లో కానీ వెబ్ సిరీస్ లో కానీ ఛాన్స్ వస్తే చేస్తారా మాధురి గారు?
నాకు ఒక మంచి మంచి ఉమెన్ విలన్ రోల్ చేయాలని ఉంది నాకైతే.
అమ్మో, అంటే రియల్ లైఫ్ లోనేమో మీకు మీరు హీరోయిన్, మళ్ళీ రియల్ లైఫ్ లోకి వచ్చేసరికి విలన్ రోల్ చేయాలని ఉందా?
అంతే, యా విలన్ రోల్ చేయాలని ఉంది యాక్చువల్గా.
ఈవిడ దేనికి సూట్ అవుతారండి రియల్ లైఫ్ లో మీరు చెప్పండి?
మంచి మనసుంది అమ్మాయి, ప్రేమ, అభిమానం.
అంతేనా?
ఎవరిని
మీరిద్దరూ కూడా సొసైటీ కోసం, పెద్దల కోసం పెళ్లి చేసుకున్నట్టున్నారు, పిల్లల్ని కూడా కన్నారు. కానీ మీ జీవితాల్లో ఏదో వెళుతుంది ఆ టైం మళ్ళీ మీ ఇద్దరిని.
ఆ వెళితే ప్రేమ, ఆ ప్రేమ కరువైంది. ఆ ప్రేమ మా ఇద్దరి మధ్యలో ఇప్పుడు చిగురించి అది
గత జన్మ సుకృతం.
అంతేనా?
గత జన్మ అంతే. నేను అదే నమ్ముతాను.
హ్మ్.
కర్మ సిద్ధాంతంలో నేను అదే నమ్ముతాను. ఎక్కడో గత జన్మలో ఆగింది ఆ బ్రేక్, ఇప్పుడు అది కంటిన్యూ అవుతుంది.
అన్ని లవ్ స్టోరీస్ ఫిక్షన్ నుంచి వస్తాయేమో. మా love story real. So fiction వేరు, రియల్ వేరు, మాది రియల్.
ఏం నచ్చుతుంది మీకు ఈవిడలో?
ఫెయిర్నెస్, స్పష్టంగా క్లారిటీగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. నా పట్ల చాలా ప్రేమ చూపెడుతుంది.
కదా! అసలు ఇంత ప్రేమని భరించడం కష్టం కదండి.
ఇంత ధైర్యం అయితే నేను పొరపాటున ఒక మాట అంటే ఇమీడియట్గా ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు.
అమ్మో!
అంత ప్రేమ అందుకే నేను చాలా జాగ్రత్తగా ఏమన్నా.
భయమేస్తదా మీకు?
అంటే ఒక ఒక క్షణం
ఏంటి అలా భయపెట్టేస్తున్నారు ఆయన్ని మీరు?
అంటే ఒక క్షణం అతను నాతో మాట్లాడకపోయినా నేను ఉండలేను అనమాట. ఒక క్షణం ఆ గ్యాప్ కూడా నేను తీసుకోలేను.
ఏంటి శ్రీనివాస్ గారు ఏం చేశారు మీరు అసలు? బాబాయ్ నాకైతే చాలా అసలు మీరు చాలా లక్కీ అండి. మీకు అనిపిస్తుంది ఎప్పుడైనా లైఫ్ లో మీరు కొన్ని స్ట్రగుల్స్ పడ్డాను అని ఆ
రియల్లీ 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 రియల్లీ
నాకు డబ్బులు పదవులు అవేం అక్కర్లేదు.
స్టోరీస్?
డబ్బు కావాలంటే నాకు నేను సంపాదించుకోగలను, పదవి కావాలంటే నాకు నేను తెచ్చుకోగలను.
ఇప్పుడు
నాకు ప్రేమ ఒక్కటే కావాలి. అది శ్రీనివాస్ గారి నుంచి కావాలనుకుంటున్నాను.
ఏజ్ పరంగా చాలా గ్యాప్ ఉన్నప్పుడు కూడా ఈ టై ఇలా నా కోసం నాకున్న సమస్యలు, నాకున్న సవాళ్ళు, నాకున్న శత్రువులు, నాకున్న రాజకీయ ప్రత్యర్థులు, పరిస్థితులు, ప్రభావాలు, నష్టాలు, లాభాలు, ఇవన్నీ మునిగి తేలే మునిగి తేలే జీవితం అది. ఇలాంటి పరిస్థితుల్లో ఆసరాగా అండదండగా ఉండవలసిన అవసరం తనకే ఉంది.
<coughs>
ఇది ప్రేమ కాకపోతే, గత జన్మ సుకృతం కాకపోతే ఎందుకుంటుంది? నాది త్యాగం కాదు, తనదే త్యాగం.
నిజంగా
నా కోసం నిలబడి ఇన్ని చేస్తున్నప్పుడు ఏ మనిషి అయినా ఇంకా ఇంకెంతకన్నా ఏం కోరుకుంటాం? జీవితంలో పుట్టినాక ప్రేమనే కదా కోరుకుంటాం. అది తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, స్నేహితులు, ఆఖరికి ఇలా ప్రేమ, ఒక ఆడమగకి మధ్యన ఉన్నటువంటి ప్రేమ. ఈ ప్రేమతత్వమే మనల్ని ఇలా మార్చుతుంది.
నిజంగా అంటే మాధురి గారు మీకు మీ లైఫ్లో ఒక అసంతృప్తి, ఒక వాక్యూమ్ అనేది ఉండొచ్చు. ఒకవేళ అందరు ఆడవాళ్ళలాగే నచ్చకపోతే విడాకులు తీసుకొని వేరే జీవితాన్ని ప్రారంభించే అవకాశం కూడా మీకుంది. అయినా సరే ఎందుకు దువ్వాడ గారే? ఎందుకంటే మీ చుట్టూ కూడా ఎంతో మంది మగాళ్ళు ఉండొచ్చు, ఆ ఎంతో అట్రాక్ట్ చేసే అవకాశాలు కూడా మీకు ఉండొచ్చు.
యాహ్! హండ్రెడ్
అయినా సరే ఎందుకు ఈయనే నచ్చారు మీకు? పైగా ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఇష్యూస్ ఇవన్నీ మీకు తెలుసు.
<chuckles>
అయినా సరే ఇంత ఏజ్ గ్యాప్ కావచ్చు, రకరకాల ఇష్యూస్ ఉన్నాయి.
అంటే శ్రీనివాస్ గారు అన్నట్టు ఇది నిజంగా గత జన్మ బంధమేమో అని నాకు మిగిలిపోయిన, గత జన్మలో మేము మిగిలిపోయిన ప్రేమికులమేమో అని నాకు అనిపిస్తుంది. ఇంతమంది ఉంటే అతనే ఎందుకు నాకు కనెక్ట్ అయ్యారు, ఇంతమంది అమ్మాయిలు ఉంటే నేనే ఎందుకు శ్రీనివాస్ గారికి కనెక్ట్ అయ్యాను, మా ఇద్దరి మధ్యలోనే ఎందుకు ఇలా రిలేషన్షిప్ డెవలప్ అయింది, ఏదో గత జన్మలో మిగిలిపోయిన బంధం ఏమో నాకు కూడా అనిపిస్తుంది. శ్రీనివాస్ గారిలో అంటే కొన్ని క్వాలిటీస్ నాకు బాగా నచ్చాయి. తను చాలా హంబుల్, హానెస్ట్, స్ట్రైట్ ఫార్వర్డ్, నీతి నిజాయితీతో ఉంటారు, లంచం ఇలాంటివి ఏవి ఎవరు ఎంత చూపించినా అవి ఏమి లొంగరు. సో ఇవన్నీ కూడా అతనిలో ఉన్న బెస్ట్ క్వాలిటీస్, చాలా రేర్గా ఉండే క్వాలిటీస్.
ఆహ్, లైక్ డైమండ్, కోహినూర్ డైమండ్ లాగా ఆహ్, ఎంతో ఎంతో రేర్ పీస్ లాగా ఒక రేర్ యాంటిక్ పీస్ అన్నమాట Duvvada Srinivas గారు.
ఈ రోజుకి ఇలా చూసినా గానీ ఈవిడ కోసం వెనకబడే వాళ్ళు చాలా మంది ఉండొచ్చు కూడా. అంటే ఆవిడకున్న క్యారెక్టర్ అలాంటిది, ఆవిడకున్న క్వాలిటీస్ అలాంటివి. అయినా సరే అసలు మీకోసమే ఆవిడ అలా స్టాండ్ అయిపోయి ఉండడం, ఇంత పిచ్చిగా పిచ్చిగా ప్రేమించడం మీకు ఎప్పుడైనా ఆశ్చర్యంగా అనిపిస్తుందా కదా?
ఆశ్చర్యమే. ఇదే నేను అదే అనుకుంటాను. నా జీవితం ఎప్పుడూ ఆ ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఆధిపత్యాల మధ్య నడిచింది మా ఇంట్లో. ఇలా ఇలాగే వెళ్ళిపోతానేమో నేను కొన్నిసార్లు అనుకున్నాను. ఏంటబ్బా ఈ కుటుంబ జీవితం నాకు ఇలా ఉంది, పిల్లలు పిల్లల కోసం బాధ్యత వహిస్తూ చాలా ఓర్పు సహనంతో ఉన్నాను. ఇలాగే రహస్యంగా వెళ్ళిపోవాలి. కొంత జీవితం అయిన తర్వాత నేనేమనుకునేవాడిని అంటే ఎక్కడికైనా ఆశ్రమానికి వెళ్ళిపోదాం అనుకునేవాడిని. లేదు ఎక్కడైనా ఒక ఐదు ఎకరాల ల్యాండ్ తీసుకొని నీట్గా ఒక చిన్న కుటీరం వేసుకొని ప్రశాంతంగా ఒక్కడనే ఉంటాను, వ్యవసాయం చేసుకుని, ఎవ్వరికీ రానివ్వను, నేను ఒక్కడిని ప్రశాంతంగా బ్రతుకుతాను, నాకు ఒక్కడిని కావాలి, ఏకాంతం కావాలా. విసిగిపోయాను అనమాట ఇంటి వ్యవహారాలకి. అలా విసిగిపోయి నాకు లేదా ఎక్కడికైనా వెళ్ళిపోదాం దూరంగా, ఇంక అయిపోయి అరవై సంవత్సరాల తర్వాత ఇంక ఇదంతా క్లోజ్ చేసేద్దాం అని అనుకున్న నాకు మళ్ళీ ఆశలు చిగురించి ఒక నాకు ఒక ఒక ప్రేమ ప్రేమ అంటే ఏంటో నాకు కూడా అర్థమయ్యేటట్టు తెలిసేటట్టు అది కూడా భగవంతుడు నాకు ఇచ్చాడంటే ఆ వెంకటేశ్వర స్వామికి ఏ జన్మలో నేను ఆ స్వామిని నమ్ముతాను ఎక్కువగా. నిత్యం నేను స్వామినే ప్రా ప్రార్థిస్తాను. నా ఇలవెల్పు, ఇంటి ఇలవెల్పు స్వామి ఇచ్చిన ఇదే నాకు అని నేను భావిస్తాను.
తోటి మగవాళ్ళు కూడా ఈర్ష్య పడే అంత అదృష్టం మీది కదా.
ఎస్, ఎస్.
అన్నిటినీ డబ్బులతో కొలవలేము మాధురి గారు.
డబ్బు కాదు ఇక్కడ,
ఉమ్.
డబ్బు ఈ రోజుల్లో ఎవరు సంపాదించట్లేదమ్మా. ప్రతి ఒక్కరు డబ్బులు
ఉమ్.
నా దగ్గర ఏముంది ఇప్పుడు అలా అంటే
సంపాదించుకుంటున్నారు.
నిజమే.
అంతే కదా.
నిజంగా అసలు అంటే ఈవిడ అమాయకురాలు అనిపిస్తుంది ఇక్కడ చూసినప్పుడు, మీరు మాత్రం లక్కీ అనిపిస్తుంది. అలా మాట్లాడుతూనే ఉంటారు కానీ అంటే ఆవిడ ఎక్కడ లెక్కలేసుకోలేదండి నేను గమనించినంత వరకు.
లేదు లేదు లేదు,
Hundred percent true. మీరు ఏదైతే చెప్పారో
ఆ
నిలబడాలని చూస్తుంది. ఇప్పుడు మా ఇంట్లో జరిగిన సంఘర్షణ తర్వాత ఈయనకు నేను తోడుగా ఉంటానని ఒక డెసిషన్ తీసుకుంది.
అంతే. అంతే.
నేను ఒంటరిగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఈమె తోడు నాకు ఒక ఆసరాగా దొరికిందనమాట, ఒక చీకట్లో వెలుగులాగా. అలా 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 దగ్గర. అది ఆ కారణం ఏంటంటే ప్రేమ, హిడెన్ లవ్, ఎక్కడో ఒక దగ్గర బయటపడినటువంటి ప్రేమ ఉంది. అది మాకు మా మధ్య ఈ స్థితికి దారితీస్తుంది తప్ప అందరూ ట్రోల్ చేసేటట్టు మేమేదో స్వార్థపూరితంగాను ఇంకొక దురాశ ఆశలతోనో ఇది చేయలేదు. మా పరిస్థితులే మాకు ఈ స్థితికి దారితీసాయి. ఇందులో ప్రేమ అన్నది మాకు ఇంత బలంగా మమ్మల్ని దగ్గర తీసింది. ఈ ప్రేమతో దగ్గరైనటువంటి మేము ప్రజలకు కానీ మా మీద ఆధారపడిన పిల్లలకు కానీ మేము పూర్తిగా భరోసాగా ఉండాలి. ఏదైతే ఇంకా శేష జీవితం ఉంటుందో ఆ జీవితంలో మరిన్ని మంచి వ్యాపారాలు చేయాలి, మరింత మందికి ఉపయోగపడాలి, ఒక విమెన్ ఎంటర్ప్రెన్యూర్గా ఆమెను నిల్చోబెట్టాలి. నేను అన్నీ చూశాను. నేను బిజినెస్లో పీక్స్కి వెళ్ళాను, రాజకీయాలు చూశాను, అన్నీ చూశాను. ఇంకా నాకు అది ఇది చూడాలనే కోరికలు అయితే లేవు. ఆమెకు సపోర్ట్గా ఉందాం, ఏం చేస్తే అటన్నిటికీ ముందు ముందుండి సపోర్ట్ చేస్తాను. బిజినెస్లో కానీ రాజకీయాల్లో కానీ ఏం చేసినా పర్వాలేదు.
మాధురి గారు, శ్రీనివాస్ గారు ఒక ప్రజాప్రతినిధి. ఆయన హీరోయిజం మీకు బాగా నచ్చుతుంది, ఆయన మంచితనం మీకు బాగా నచ్చుతుంది. కానీ ఆయన ఫ్యామిలీ విషయంలో ఆయనకి ఇంకా బాధ్యత ఉంది. పెద్దమ్మాయి పెళ్ళి అయింది, చిన్నమ్మాయికి ఇంకా ఆయన పెళ్లి చేయాల్సి ఉంది.
మ్యారేజ్
భార్య సరే ఎటు పోయి ఎటు వచ్చినా ఆమె విషయంలో కూడా ఆయనకి బాధ్యత ఉంది. ఒకవేళ ఆయన ఆ బాధ్యతలు నెరవేర్చే క్రమంలో మీరు ఆసరాగా నిలబడతారా ఆయనకి?
అదే చెప్తున్నాను. ఆమె విషయంలో బాధ్యతగా ఉంటూ ఆస్తంతా ఆమెకి రాసి ఇచ్చేసి వచ్చేసారు అతను. విత్ జీరో బ్యాంక్ బ్యాలెన్స్ నా దగ్గరికొచ్చారు. ఈ తను ఒక బాధ్యత పెట్టుకున్నారు. చిన్న పాప పెళ్ళికి వాళ్ళు తను ఫైనాన్షియల్‌గా అంతా ఇచ్చేసినా సరే తండ్రిగా నా బాధ్యత నేను నిర్వర్తించాలని నాకు అడిగినప్పుడు తప్పకుండా చేద్దాము. మీరు ఎలా చేయాలంటే అలా చేయండి అని చెప్పి నేను కూడా అతనికి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ విషయంలో నేను ఎప్పుడు కూడా అతనికి అడ్డు చెప్పేదే లేదు.
చాలా మంది ఆడవాళ్ళు ఇలాగా ఇష్టమైన వ్యక్తులను ఇష్టపడుతూ ఉంటారు, కానీ బయటకు చెప్పలేక కొంతమంది అయితే హత్యల దగ్గరకు వెళ్తున్నారు, ఆత్మహత్యల దాకా వెళ్తూ ఉంటారు.
అవును.
అసలు మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు సొసైటీని?
సొసైటీని నేను ఫే సొసైటీని నేనెప్పుడు నేను నన్ను నన్ను విమర్శించే వాళ్ళకి నేనేమి నేను ఇది పొంగిపోను. నన్ను ఆహ్, విమర్శిస్తే నేనేం కృంగిపోను. నన్ను పొగిడితే నేనేమి పొంగిపోను. రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఎళ్తాను. మనల్ని అర్థం చేసుకున్న వాళ్ళు మన దగ్గరగా ఉంటారు. లేని వాళ్ళు దూరంగా ఉంటారు. సొసైటీని ఎప్పుడు ఎవరు పట్టించుకోకండమ్మా. సొసైటీ ఎప్పుడు మనం ఎలా ఉన్నా సరే ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుందని ఎప్పుడు ప పది సార్లు ఇదే చెప్తున్నాను. వుమెన్ ఎలా ఉన్నా సరే సొసైటీ అనేది కామెంట్స్ చేస్తూనే ఉంటుంది. ఎవ్రీ ఫీల్డ్‌లో. ఈవెన్ సినిమాల్లో గాని, మీ జర్నలిజంలో గాని, ఈ సీరియల్స్ యాక్ట్ చేసేవాళ్ళు గాని, బిజినెస్ వుమెన్ గాని ఏదైనా సరే వుమెన్ ప్రతిరోజు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నారు. ఇలా విమర్శలు, కాంట్రవర్సీలు ఎదుర్కొంటూనే ఉన్నారు. మన ఇంట్లో కూర్చున్నా సరే పక్కింటోళ్ళు, పొరుగింటోళ్ళు, ఎదురింటోళ్ళు ఏవో ఒకటి మాటలు అంటూనే ఉంటారు. కానీ నీ కష్టం వచ్చినప్పుడు ఏ పక్కింటోడు, పొరుగింటోడు, ఏ సొసైటీ కూడా నీ దగ్గరికి రాదు. సో, అలా అని మరీ విచ్చలవిడిగా ఉండమని నేనైతే చెప్పను. కానీ మీ మన్ మీ నచ్చినట్టు, మీ మనసుకు నచ్చినట్టు, మీ వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకున్నా, మీరు ఒక కంటి ఒక కంట కన్నీరుకి కారణం కాకుండా ఒక జీవితానికి మీరు హ్యాపీగా లీడ్ చేయండి. అంతేగాని ఎవరి కోసం మీ లైఫ్‌ని సాక్రిఫైస్ చేయకండి.
సంఘంలో ఉంటూ సంఘానికి అన్యాయం జరగ చేయకూడదు మనం.
అంతే. సంఘ విద్రోహ చర్యలు చేయకూడదు.
మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, ద్రోహాలు, దేశద్రోహాలు చేస్తే ఈ సంఘంలో మనకు చెడ్డ పేరును తెస్తాయి. ఎదుటి మనిషి కన్నీటికి మనం కారణం కాకూడదు. ఎదుటి మనిషిలో సంతోషానికి మనం కారణమైతే చాలు. ఆ సంతోషానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ కన్నీటికి మాత్రం కారణం కాకూడదు.
కారణం కాకూడదు.
ఈ ప్రిన్సిపల్స్ మనం ఎప్పుడైతే ఉంటామో, వ్యక్తిగత విషయాలకి ఈ ప్రిన్సిపల్స్ ఉన్నప్పుడు వ్యక్తిగత విషయాలకు సంబంధం ఏంటి? ప్రతి జీవితంలో కూడా మీరు అన్నట్టు చాలామంది మ్యాన్ ఉన్నారు, మెన్ చాలామంది మగాళ్ళకి భార్యా బాధితులు ఉన్నారు, కుటుంబపరమైన ఇబ్బందులు ఉండేవాళ్ళు ఉన్నారు, మానసిక రోగాలతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎన్నో సమస్యలతో ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే మహిళలు భర్త వేధింపులతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, అలాగే కుటుంబ సంబంధాలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవందరూ ఇన్ని సం- స- స- ఈ సమస్యల మధ్య వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోక తప్పదు, ఒక కోణం ఉంటుంది.